ప్రకృతి ఆపతికి పాపం కామారెడ్డి జిల్లా బలైపోయింది. గెర్వి అని వానలకు అంత కక వికలం అయ్యింది. వచ్చిన వరదలకు జనం పడుతున్న తిప్పలు అన్నీ ఇన్ని కావు. అందుకే ఇటు సర్కారోళ్ళు అటు ఎగస్ పార్టీలే కాకుండా అధికారులు కూడా ఊర్ల పొంటి పోయి ఎంత నష్టం జరిగిందనే ముచ్చట్లన్నీ అరుచుకుంటుర్రు. మరి జనజీవనం ఎట్లున్నది, ఏ పార్టీ నష్టమైందో అట్లా పోయి అరుచుకునొద్దాం పారో సార్. కామారెడ్డిల కలదప్పింది. ఏమంట వరదలు ముంచినాయో అప్పటి సంధి ఏ ఇంట్లో చూసినా ఇగో ఇదే ఆగం. ఇంట్లో చేరిన నీళ్లు బురద ఎత్తిపోసుకుంటా జనం పడుతున్న తిప్పలు అన్నీ ఇన్ని కావు. ఇంట్లున్న సరుకు సామాన్లు దినాం అక్కడికొచ్చే వస్తువులు ఏవి కూడా పనికి రాకుండా అయినాయి. టీవీలు, ఫ్రిడ్జీలు, బండ్ల ముచ్చటైతే ఇక శపవశమే కాదు. ఇండ్ల మొత్తం ఒండ్రు బురద పేర్కపోయిందని మున్సిపల్ కార్మికులు వచ్చి గీ తీర్ల పొరకలందుకొని ఊకవట్టిర్రు. ఆయన ఒకిల్లా రెండిల్లా ఊరాను ఊరు ఇదే కథ. ఓ దిక్కేమో అధికారులు నష్టాన్ని అంచనా వేసే పని పెట్టుకుంటే, ఇంకో దిక్కు ఇటు ఎగస్ పార్టీయోళ్ళు నిండా మునిగిన బాధితులను సూసొచ్చే పని పెట్టుకుంటుర్రు. సర్కార్ మీద ఒత్తిడి తెచ్చి సాయం అందేలా చూస్తామని హామీలిచ్చిర్రు. వరదలకు మునిగిన జాగలన్నీ చూసి నష్టం అంచనా వేస్తే అందాజా నూట యాభై కోట్లకు పైనే ఉంటదని తేలిందట. ఆళ్ల తొలుత దబ్బిన్నే విడుదల చేపిచ్చి నష్టపోయిన రైతులను ఇంకా జనాలను ఆదుకోవాలని ఉపాయం చేస్తుర్రట అధికారులు. ఇక ఇదిట్లుంటే బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ అన్న నష్టపోయిన జాగలు తిరిగి చూసిండు. భీంగల్ మండలంలో దిక్కుపోయి ఏడేడ రోడ్లు తెగినాయి, ఏడ పంటలు మునిగినాయో చూసిండు. అటెంక నష్టపోయిన వరి, మొక్కజొన్న, సోయా పంటలకు ఎకరానికి ఇరవై ఐదు లెక్కన సాయం చేయాలని సర్కార్ను డిమాండ్ చేసిండు. అటు మద్నూరు మండలం సలాబత్పూర్ కాడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. మహారాష్ట్ర నాందేడ్ బిరోలి కాడ బ్రిడ్జి మీదికెంచి నీళ్లు పోతుంటే అటు ఇటు వచ్చుడు పోవుడు బంద్ అయింది. ఓ దిక్కేమో శీతం వరదలొచ్చి జనం కన్నం అవస్థలు పడుతుంటే పట్నం పబ్లిక్ టూర్లకు పోయి గీ తీర్ల ఎంజాయ్ చేస్తుర్రు. కృష్ణాపూరు పోతన్ శెట్టిపల్లి నడుమ నీళ్ల వయ్యారాలు అవ్వల్దారు ఉండేటాళ్లకు పట్నానికి దగ్గరే కదా అని పిల్లలను ఎంటేసుకొని వచ్చి గీ తీర్ల దుంకులాడుతుర్రు. ఇక గిబూటు ఎవరిదో గాని అండ్ల పెంజర పిల్ల పన్నది. ఆయనతో చూడకుండా అట్లనే తొడుక్కుంటే ఏం తాగము ఏం కథ. ఇప్పుడప్పుడే రాకపోతే ఏం మునిగిపోయేది చెప్పుర్రి. ఏదైనా ఇంకా రెండొద్దుల దాకా వానలున్నాయి అంటుర్రు కాబట్టి జర్రంత పాయిలం సుమా.